రెల్లి సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగిందని జై గౌతమ్ బాబా సంఘం కన్వీనర్ ఎస్ కళ్యాణ్ ముని ఆందోళన వ్యక్తం చేశారు. గౌతమ్ బాబా సంఘం, ఏపీ రెల్లి అభివృద్ధి సంఘం, ఇతర రెల్లి సంఘాలతో కలిసి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రెల్లి గ్రూప్ కులాలకు రెండు నుండి ఐదు శాతం వరకు రిజర్వేషన్ కల్పించాలని నినాదాలు చేశారు. రెల్లి ఉపకులాలు ఎప్పుడూ అన్యాయానికి గురి అవుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు పది లక్షల జనాభా ఉన్న తమకు వర్గీకరణలో ఒక శాతం రిజర్వేషన్ ఇవ్వడం అన్యాయమని మండిపడ్డారు. ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి తమకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. వర్గీకరణలో తమకు జరిగిన అన్యాయంతో తాము, తమ భావితరాలు తీవ్రంగా నష్టపోతున్నాయని అన్నారు.
నా పేరు ఎస్ కళ్యాణముని. నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా చేరి రిటైర్మెంట్ అయ్యాను. కానీ ఈ సంఘానికి జై గౌతమ్ బాబా సంఘం ఇది. మన ఐదు రెల్లితో కలిపి అనుసంబంధంతో ఉండి ఈ యొక్క సంఘాన్ని నడుపుతున్నాం మేము. కానీ మాకు మెయిన్ ఉద్దేశం ఏమంటే మా రెల్లి కులాలకి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్యాయం జరుగుతుంది. మా చదువు విషయంలో కూడా అన్ని అన్నిటి విషయంలో కూడా మనకు గౌరవం గవర్నమెంట్ గుర్తించట్లేదు. అందులో కూడా ఎస్సీ అనగానే మాలా మాదిగలుగా గుర్తింపు వస్తుందా, రెల్లివాడికి గుర్తింపు రావట్లేదు. అందులో కూడా మన వర్గీకరణ జరిగింది. ఆ వర్గీకరణ కూడా మనకి వక్రీకరణ చేశారు. ఎందుకని మాకు వర్గీకరణ కూడా మేము ఐదు పర్సెంట్ డిమాండ్ చేసాం. కనీసం రెండు నుండి మూడు కానీ నాలుగు కానీ ఇస్తానంటే అది కూడా ఇవ్వలేదు. ఒకే ఒక్క పర్సెంట్ ఇచ్చారు. ఆ ఒక్క పర్సెంటేజ్ వల్ల మాకు ఇంకా లాస్ట్ టైం మాకు అన్యాయం జరిగింది, ఈసారి కూడా అన్యాయం జరిగింది. కావున మాకు అన్యాయం జరగకూడదని మీ యొక్క ఈ ఈ కమిషన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మీ ఈ కమిషన్ మాకు వ్యతిరేకి మాకు అన్యాయం చేసింది కాబట్టి మీ గవర్నమెంట్ కూడా వ్యతిరేకిస్తున్నాం. మాకు ఈ కమిషన్ మాకు అన్యాయం చేసిందిగా ఏ విషయంలో చూస్తే కూడా మాకు అన్యాయమే చేసింది. మాకు లాస్ట్ టైము రెండు వేల పద పదకొండు నుండి జనాభా నిష్పత్తి పెట్టి తీస్తున్నారు. కానీ తీయడం వల్ల రెండు వేల పదకొండు బట్టి చూస్తే మనకి ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరు వరకు వచ్చింది. అంటే అప్పుడప్పుడు జనగణాలు లేదు, కులగణాలు లేదు. కులగణాలు జనగణాలు అనేప్పుడు జన జనాభా బట్టి నువ్వు ఎలాగ ఇవ్వగలుగుతున్నావు? ఇక్కడ కూడా మాకు అన్యాయం జరిగింది. అందులో కూడా మా కులంలో కూడా బుడక జంగాలు వాళ్ళు కూడా కలుపుతున్నారు. ఇప్పుడే మేమే ఎక్కువ మంది ఉంటే మాలో ఇంకా జనాభా కలుపుతున్నారు. మాకు జనాభా లేరు, జనాభా లేరు అంటున్నారు. తెలంగాణలో ఉండేటప్పుడు లక్ష ముప్పై వేలు చూపిస్తున్నారు, ఇప్పుడు కూడా లక్ష ముప్పై చూపిస్తున్నారు. ఇంక మా ఇది ఇది ఒక అన్యాయమే కదా. ఎటు చూస్తే మాకు అన్యాయం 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 జరుగుతుంది. మాకు న్యాయం చేయవలసిందిగా మేము గవర్నమెంట్ కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా మా మాలో ఆడ మా లేడీస్ కూడా ఉన్నారు, అందులో కూడా మాకు న్యాయం చేయవలసిన మరీ మరీ మీకు.